Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చి అంటే రీసెంట్గా ఇథియోపియాలో అంటే ఆదివారం నాడు ఒక అగ్నిపర్వతం పేలడం జరిగింది. ఇది దాదాపుగా 12,000 సంవత్సరాల తర్వాత ఇది విస్ఫోటనం చెందడం అనేది జరిగింది. ఈ విస్ఫోటనం నుంచి వచ్చిన దుమ్ము ధూళి అనేవి వాతావరణంలో కలిసి అంటే చాలా టైం వరకు కలవకుండా ఉండడం కూడా కొంచెం ఇబ్బందికరమైన విషయము. ఇది వాతావరణంలో ఒక చోట నుంచి మరొక చోటకి ప్రయాణం చేస్తుంది. ఇది ఆఫ్రికా ఖండంలోని ఇథియోపియా ప్రాంతంలో ఉంది. అంటే ఈ అగ్నిపర్వతం పేరు వచ్చి హేలీ గుబ్బి. ఈ అగ్నిపర్వతం పేలిన సంభవించిన తర్వాత అది ప్రయాణం చేసుకుంటూ ఉత్తర భారతదేశంలోని గుజరాత్, ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలపై అంటే అగ్నిపర్వతం నుంచి వచ్చిన దుమ్ము ధూళి కేంద్రీకృతమై అంటే ఇది భూభాగం నుంచి బాగా ఎత్తులో కేంద్రీకృతమై ఉండడం వలన అంత ప్రమాదకరం కాదని వాతావరణ శాస్త్రవేత్తలు, నిపుణులు అదేవిధంగా తెలియజేస్తున్నారు. సాధారణంగా అగ్నిపర్వతం పేలినప్పుడు లావా నుంచి అదేవిధంగా లావే కాకుండా బూడిదతో పాటు సల్ఫర్ డయాక్సైడ్, చిన్న చిన్న రాతి ముక్కలు అనేవి కూడా ఏర్పడితే గాల్లోకి విస్ఫోటనం చెందుతాయి. తాజాగా ఇథియోపియాలో హేలీ గుబ్బి అగ్నిపర్వతం పేలడంలో కూడా వేల మీటర్ల ఎత్తులో బూడిద మేఘాలు ఏర్పడినవి. ఈ బూడిద మేఘం అనేది 15,000 నుంచి దాదాపుగా 26,000 అడుగుల ఎత్తులోకి చేరింది. ఒకేసారి 45,000 అడుగుల పైకి చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయని నిపుణుల శాస్త్రవేత్తలు అంచనాలు వేస్తున్నారు. ఈ ప్రభావం వలన అంటే భారత్ నుంచి కొన్ని దేశాలకు వెళ్ళే విమాన సర్వీసులు తాత్కాలికంగా మాత్రమే రద్దు చేశారు. మళ్ళీ తిరిగి పునరుద్ధరించడానికి చాలా తక్కువ సమయం తీసుకుంటున్నారు. సాధారణంగా అగ్నిపర్వతం అన్నది ఏర్పడడానికి ముఖ్య కారణం అంటే భూమి లోపల ఉన్న ప్లెక్టానిక్ ప్లేట్స్ అంటే పొరలు అంటే ఒక చోట నుంచి మరొక చోటకి కదలడం వలన ఏంటంటే అవి ఒక చోటకి చేరుకుని ఒకసారిగా అంటే అవి విస్ఫోటనం చెందే అవకాశాలు ఉంటాయి. అంటే ప్లెక్టానిక్ ప్లేట్స్ కదలడం వల్ల మెయిన్గా అగ్నిపర్వతాలు ఏర్పడతాయి. ఇవి భూమి మీదైనా ఏర్పడవచ్చు, అదేవిధంగా సముద్రాల్లోనే ఏర్పడవచ్చు. అంటే దీన్ని వివరంగా చెప్పాలంటే ఏదైనా లోటత్తు ప్రాంతం ఉందనుకోండి, మనం వాటర్ వేసినప్పుడు వాటర్ పైనుంచి కింద దాకా వెళ్తుంది కదా, అలాగే ఇవి కూడా ఏంటంటే లావా అన్నది ఒక చోట నుంచి అంటే ఖాళీ ప్రదేశానికి ప్రయాణం చెంది అక్కడ ఏంటంటే విస్ఫోటనం చెందుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.